హలో అండి, ఈరోజు వీడియోలో కరకరలాడే స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. బియ్యం పిండితో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. టైంపాస్గా తినడానికి కానీ స్నాక్స్ బాక్స్లకు కానీ చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, మీరే సౌండ్ గమనిస్తే ఎంత క్రిస్పీగా ఉన్నాయో అర్థమవుతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు కాదు, పిండి వేడెక్కేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా చేత్తో తాకితే తాకలేనంత వేడవ్వాలన్నమాట పిండి. ఇలా వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు మినపగుండ్లు వేసుకొని వేయించుకోవాలి. ఇవి లైట్గా దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. సిమ్ ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే మనకి లోపల వరకు పప్పు వేగి టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు వేసుకొని జస్ట్ అలా వేయించుకున్నామంటే ఆ ప్యాన్ వేడికి వేగిపోతాయి. ఇవి ఆల్రెడీ వేగి ఉంటాయి కాబట్టి ఇక్కడ మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకొని వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక టీ స్పూన్ వరకు వాము కూడా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యం పిండిలోకి జల్లించుకొని వేసుకోవాలి. వాము మనం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టడం వల్ల మెత్తగా అయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇలా జల్లి పట్టుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, రెండు టేబుల్ స్పూన్ వరకు వేడి ఆయిల్ వేసుకోవాలి, లేదంటే కరిగించుకున్న గీ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని వేడి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకొని స్పూన్తోనే కలుపుకోవాలి. ఇవి బాగా వేడిగా ఉంటాయి కాబట్టి మనం చేయి పెట్టలేం కదా, స్పూన్తోనే కలిసేటట్టుగా కలిపేసుకొని కొంచెం వేడి తగ్గాక చేత్తో కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా కలుపుకోవాలి, సెమీ సాఫ్ట్గా ఉండేటట్టుగా. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత క్రిస్పీగా ఉంటాయి. కలుపుకోవడంలోనే ఉంటుందండి పిండి.
ఇలా సెమీ సాఫ్ట్గా ఉండేటట్టుగా పిండిని కలిపేసుకున్నాక కొంచెం పిండిని తీసుకొని మురుకుల గొట్టంలోకి పెట్టేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మురుకుల గొట్టంలోకి మొత్తం సెట్ చేసేసుకొని ఏదైనా ప్లేట్ మీద కానీ లేదంటే కవర్ మీద కానీ పేపర్ మీద కానీ ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తము ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలి పొడవుగా. చాలా ఈజీగా వస్తాయండి ఇవి, ఎక్కువ కష్టపడే పని లేదు. ఇలా అన్నీ ప్రెస్ చేసేసుకున్నాక మనకు నచ్చిన సైజులో చాక్తో ఇలా కట్ చేసుకోవడమే. మనకి ఇంకా కొంచెం పెద్దగా కావాలన్నా పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ తయారు చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని వీటిని తీసేసుకొని అందులోకి వేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఇలా ప్లేట్ మీద నుంచి అయినా వేసేసుకోవచ్చు, లేదంటే చేత్తో తీసుకొని అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే మాత్రం అస్సలు కదపకూడదండి, మొత్తము ముక్కలు ముక్కలు అయిపోతాయి కలిపామంటే. కొంచెం సెట్ అయిన తర్వాత మాత్రమే టర్న్ చేసుకుంటూ కదుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ కలర్ కూడా రావాల్సిన అవసరం లేదు, మనం వేసిన వెంటనే ఎక్కువ నురుగు వస్తుంది కదా, అది ఆల్మోస్ట్ నురుగంతా తగ్గిపోయాక తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు, కానీ క్రిస్పీగా ఉంటాయి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.